ఇప్పుడు మనం విశ్వావసు నామ సంవత్సరం 2025వ సంవత్సరం నుంచి 2026వ సంవత్సరం వరకు ugadi ఘడియలో 12 ద్వాదశ రాశులు అంటే మేషరాశి నుంచి మీనరాశి వరకు జ్యోతిష బలం ఎలా ఉందో, ఈ సంవత్సర బలం విశ్వావసు నామ సంవత్సర యోగ బలంలా ఈ 12 రాశుల గోచార ఫలం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్కబెట్టి చూద్దామండి. మొదటిగా మేషరాశి వారి జ్యోతిష బలంలో ఈ విశ్వావసునామ సంవత్సర బలం ఉగాది ఘడియ ఎలా విశేషం ఎలా ఉందో చూద్దామండి. మేషరాశి వారి జాతకంలో పంచమ స్థానం గవ్వలు పడ్డాయండి, 5 గవ్వలు పడ్డాయండి. మేషరాశి వారి జాతకానికి మాత్రం ఈ నూతన సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం చాలా వరకు శుభయోగాలు ఉన్నాయండి వారి పేరు మీద. కానీ ముఖ్యంగా వారి జాతకంలో మాత్రం ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ విషయంలో కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయండి. ఇంకా ఆదాయం చూడాలంటే మాత్రం వారికి ఆదాయం కంటే ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువ ఉన్నదండి. కానీ ఇబ్బందులు పెట్టేవారి కంటే సాయం చేసేవారు ఎక్కువ ఉంటారు వారి జాతక బలంలో. వివాహ శుభకార్య విషయాల్లో, గృహ నిర్మాణ విషయాల్లో తిరుగు ఉండదు వారి జాతక బలానికి. రాజకీయ రంగం వారికి మాత్రం తిరుగు ఉండదు వారి పేరు మీద. కానీ గురుబలం మంచిగా ఉంది. వారి గురుబలం ఉన్నందువలన మాత్రం వారికి ఎక్కడ పోయినా మాత్రం రాజకీయ రంగంలో మాత్రం ఏదో ఒక పదవి సాధించే అవకాశం ఉంది. పేరు ప్రఖ్యాతులు గొప్పగా పొందే అవకాశం ఉంది వారి పేరు మీద. అలాగే మాత్రం విద్యార్థులకు విద్య విషయంలో తిరుగు ఉండదు వారి జాతక బలంలో. వివాహమైన వారికి భార్యాభర్తలతో శుభయోగాలు ఉంటాయండి. ఇంకా సంతానం సత్సంతాన ప్రాప్తి వస్తూ ఉంటుంది. సంతానం కలగని వారికి మాత్రం గర్భవతులకు మాత్రం వారు కోరుకున్న సంతానం కలిగే అవకాశం ఉంది. ఎక్కువ శాతం గురుబలం ఉంది కాబట్టి మాత్రం, కానీ మాత్రం ముఖ్యంగా మగపిల్లలు పుట్టే అవకాశం ఉందండి వారి జాతక బలంలో. కానీ వీరి రాశి వారి పేరు మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా మేషరాశి వారి జాతకంలో 11వ స్థానంలో మాత్రం శని నడుస్తుంది కాబట్టి చాలా వరకు శుభయోగం కలిసి వస్తుందండి. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే మే నెల నుంచి మాత్రం వీరికి ఎల్నాటి శని ప్రభావం రాబోతుంది కాబట్టి అంతగా ఇబ్బందులు పెట్టే అవకాశం లేదు. కొద్దిపాటు ఆటంకాలు, చిక్కులు, చికాకులు వస్తాయండి మరి జాతక బలంలా. కానీ ముఖ్యంగా వీరు 5-6 నెలలు మాత్రం చాలా ఓపిక పట్టుకోవాలి. కానీ ఓపిక ఉంటే చాలా వరకు వీరికి అన్నం పుట్టే అవకాశం ఉంది. ఏ పని చేసినా జయమయ్యే అవకాశం ఉంది. క్రీడాకారులకు, కళాకారులకు మాత్రం తిరుగు ఉండదండి వీరి పేరు మీద. ముఖ్యంగా గురుబలం ఉంది కాబట్టి గురుడు బృహస్పతి దేవతలకు అధిపతి, దేవతల గురుడు కాబట్టి వీరికి క్రీడారంగంలో, కళారంగంలో, టీవీ రంగంలో, సినీ రంగంలో తప్పకుండా వారికి మంచి పేరు ప్రఖ్యాతులు గొప్పగా సాధించే అవకాశం ఉంది. గవర్నమెంట్ పరంగా, ప్రైవేట్ పరంగా మాత్రం పేరు ప్రఖ్యాతులు సాధించే అవకాశం ఉంది. కానీ ఈ సంవత్సరం మాత్రం ముఖ్యంగా మాత్రం వీరి జాతక బలంలో ఏ పని చేసినా కానీ మాత్రం వీరికి అయ్యే అవకాశం ఉంది. కానీ మాత్రం సామాన్యంగా మాత్రం నిదానంగా వీరికి అంత సులువుగా అయ్యే అవకాశాలు లేవండి. కొద్దిపాటి ఇబ్బందులు వస్తాయి వీరి జాతకంలో. నవగ్రహాల్లో వీరి కేతుగ్రహం అంతగా మాత్రం ఫలితం లేదండి. అలాగే వీరికి మాత్రం వీరి జాతకానికి రాహుగ్రహం కూడా ఫలితం లేదు కాబట్టి ఇబ్బందులు పడే అవకాశం ఉంటాయి. కాబట్టి వీరి జాతక బలానికి రాహుకేతులను పూజ చేపించడం చాలా మంచిది. 5 గవ్వలు పడ్డాయండి. బుధ మహాదశ జాతకం వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. వ్యాపారస్తులకు మాత్రం చాలా వరకు మంచి యోగ బలం ఉంటుంది. ముఖ్యంగా ఫైనాన్స్ రంగం వారు మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ 2025వ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం మాత్రం చాలా వరకు దేశారిష్ట యోగం, కాలరిష్ట యోగం, అలాగే ప్రతి రాశి వారికి, ప్రతి నక్షత్రం వారికి వారు ఎంత అదృష్ట యోగంలో పుట్టిన వారైనా సరే, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పుట్టిన వారైనా సరే, ఏ రాశి ఏ నక్షత్రం వారైనా సరే ఇబ్బందులు చాలా ఉన్నాయి. కాబట్టి మాత్రం ఎవరికి వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం భగవన్నామ శ్రవణం చేయటం, రెండవది మాత్రం వారు సద్బ్రాహ్మణులతో మాత్రం పూజలు చేపించడం, కానీ వారి జ్యోతిష బలంలో మాత్రం ఖచ్చితంగా మాత్రం చాలా వరకు యజ్ఞయాగాదులు చేయటం, వారి గ్రామానికి, వారి కుటుంబానికి, వారు ఉండే ప్రాంతానికి, రాష్ట్రానికి, జిల్లాకు దేశరిష్ట యోగం తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఎవరికి వారు అందరి కోసం ఒకరు చేయాలనే అవసరం ఏం లేదండి. ఎవరికి వారు చేసుకున్నా కూడా మాత్రం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారికైతే విపరీతమైన యోగాలు ఉంటాయి వారి జాతక బలంలో. ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్న వారు మాత్రం వారి జాతకానికి నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి. వారికి చేయలేని యోగం ఉన్నా కూడా మాత్రం చాలామంది వారికి రెచ్చగొట్టి మాత్రం లేనిపోని ఇబ్బందులు తెచ్చే అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వారి జాతకంలో అశ్విని నక్షత్రం వారికి మాత్రం శుభ ఫలితం ఉన్నదండి. కానీ మాత్రం కృతికా నక్షత్రం వారికి కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జ్యోతిష బలంలో ఏప్రిల్ నెల మాత్రం అనుకూలం ఉంటుంది. ఏప్రిల్ నెల అనుకూలం ఉంటుంది. మే నెల, జూన్ నెల, జూలై నెల, ఆగస్ట్ నెల ఈ 4 మాసాలు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఇంకా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెల చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఆ తర్వాత జనవరి, ఫిబ్రవరి, మార్చి మాత్రం మధ్యమ స్థానం ఉంటుందండి వీరి పేరు మీద. ముఖ్యంగా వేరే దేశం, వేరే రాష్ట్రం వెళ్ళాలనుకునే వారికి మాత్రం తప్పకుండా మాత్రం ఆటంకాలు తప్పవండి. కానీ రాశి వారికి మొండి పట్టుదల ఎక్కువ ఉంటుంది. అనుకున్న సాయదాకా వదిలిపెట్టారండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. ముఖ్యంగా ఈ రాశి వారికి రెండవసారి గురుస్థానం గవ్వలు పడ్డాయండి. విద్యార్థులకు మాత్రం కలిసి వస్తుంది. అలాగే మాత్రం విద్య బోధించే వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతకంలో రక్షణ రంగం వారికి, అలాగే వీరి పేరు మీద ఆరోగ్య రంగం వారికి తిరుగు ఉండదు. వీరి పేరు మీద డాక్టర్స్లో కావచ్చు, ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారు కావచ్చు, అలాగే మాత్రం టీచర్లు కావచ్చు, చాలా వరకు వారికి మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం రుణ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గృహ నిర్మాణం కొనేవారు, అమ్మేవారు, అలాగే భూమి వ్యాపారం చేసేవారు, రియల్ ఎస్టేట్ రంగం వారు, వారికి మంచి అనుకూలత ఉంటుంది. వీరి పేరు మీద వెండి బంగారం అచ్చుబాటు ఉండదండి. భూమి మాత్రం అచ్చుబాటు ఉంటుంది. వాహనాలు అచ్చుబాటు ఉంటాయి వీరి జాతక బలంలో. ముఖ్యంగా వీరు ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం, అలాగే మాత్రం వీరి జ్యోతిష్యంలో మాత్రం శివుడికి పూజ చేయటం, అలాగే వీరి పేరు మీద చూడాలంటే అన్నదానం చేయటం, చాలా వరకు అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటి వరకు అయితే 8 గవ్వలు పడ్డాయండి.
మూడోసారి గవ్వలేస్తే మాత్రం 3 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. గురు మహర్దశ, గురువు అనుగ్రహం చాలా ఉందండి. ఈ రాశి వారి జాతకంలో మాత్రం ఈ సంవత్సరం చాలా వరకు వీరికి శుభయోగం ఉన్నదండి. అనుకున్న సాధించే అవకాశాలు ఉన్నాయండి. మొత్తం 10 గవ్వలు పడ్డాయండి. 10 గవ్వలు అంటే వీరికి దశమ స్థానంలో మాత్రం అంటే 10 దిక్కులు ఎక్కడ పోయినా ఏ పని చేసినా కలిసి వచ్చే అవకాశం ఉంది. 10 మంది ఏ పనైనా సరే మాత్రం 10 మందితో కలుపుకొని తిరిగే అవకాశం ఉంది. దొంగలతో అయినా, దొరలతో అయినా, తక్కువతో అయినా, ఎక్కువతో అయినా, అయిన వారితో అయినా, కాని వారితో అయినా అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం ఆకర్షణ శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద. వ్యాపారస్తులకు తిరుగు ఉండదు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు చూడాలంటే అనుకున్నది లాభించే అవకాశం ఉంది. శత్రువులు మిత్రులుగా మారుతారు, మిత్రులు శత్రువులుగా మారుతారు. కుటుంబ చిక్కులు చికాకులు ఉంటాయి, తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశివారి జాతకం స్త్రీలకు మాత్రం కొద్దిగా ఎల్నాటి శని ప్రభావం ఉంటుంది కాబట్టి ఆరోగ్యంలో చాలా జాగ్రత్త తీసుకోవడం మంచిదండి. గర్భిణీ స్త్రీలు కావచ్చు, వివాహమైన స్త్రీలు కావచ్చు, అనారోగ్య పాలు అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం భార్య భర్తలతో చిక్కులు చికాకులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మీ మాటని వారు అపార్థం చేసుకునే అవకాశం ఉంది, వారి మాటను మీరు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. అత్తమామలతో కానీ లేదా వారి కుటుంబ సభ్యులతో కానీ తల్లిదండ్రుల కుటుంబ సభ్యులతో కానీ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మాత్రం స్త్రీలు మాత్రం ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా మాత్రం శనేశ్వరుని ఆరాధన చేయటం, వెంకటేశ్వర స్వామి దర్శనం చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. విశ్వావసు నామ సంవత్సరం చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.